సబ్బు తయారు చేయడానికి ఫస్ట్ అయితే వేపాకులు అయితే తీసుకున్నా. ఇదేంటంటే సోప్ బేస్, ఇది వచ్చేసి అమెజాన్లో అయితే తీసుకున్నా. సో ఇప్పుడు వచ్చేసి వీటిని మనం మిక్స్ అయితే పడదాం. లిక్విడ్ అయితే ఇట్లయితే ఉంది చూడండి. ఆ నీళ్ళు అయితే బాగా కాగినాయి. ఇప్పుడు వచ్చేసి ఇందులో అయితే పెట్టేసిన చూడండి. మనం ముందుగా తయారు చేసుకున్న వేపాకు రసం అయితే ఇందులో అయితే పోస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం అచ్చులు అయితే పోసుకున్నాం. సబ్బుతోటి చేతులు అయితే కడుక్కున్నాం. సబ్బును కొన్ని నీళ్ళు అయితే పోసిన చూడండి. చూడండి సబ్బు అయితే రుద్దుకుంటున్నా. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. ఇది వచ్చేసి వర్షాకాలం. ఈ కాలాన్ని వ్యాధుల కాలం అని కూడా అంటారు. సో వాతావరణ మార్పుల వల్ల వర్షాలకు బ్యాక్టీరియా వైరస్ వలన చాలామంది అనారోగ్యాల బారిన అయితే పడుతుంటారు. మనం వచ్చేసి అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలంటే మన పరిసరాలను పరిశుభ్రంగా అయితే ఉంచుకోవాలి. దాంతోపాటు మన శరీరాన్ని కూడా పరిశుభ్రంగా అయితే ఉంచుకోవాలి. ఈ సీజన్లో వచ్చేసి వేపాకుతోటి తయారు చేసిన సబ్బు చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఒకటేంటంటే బయట మార్కెట్లో వేపాకుతోటి తయారు చేసిన సబ్బులు చాలా వరకు అయితే అందుబాటులో అయితే ఉంటాయి. కానీ అందులో వచ్చేసి మన శరీరానికి హాని చేసే చాలా రకాల కెమికల్స్ అయితే ఉంటాయి. సో అందుకోసమే ఈరోజు వీడియోలో మన ఇంట్లోనే వేపాకుతోని సబ్బు ఎలా తయారు చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇది వచ్చేసి సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోకి వచ్చేసి మీరు కనుక 500 లైక్స్ ఇస్తే మునుముందు టమాటా సబ్బు, ఆలుగడ్డ సబ్బు, ఆ తర్వాత లెమన్ సబ్బు, ఆ తర్వాత ఆరెంజ్ తోటి సబ్బులు ఎలా తయారు చేస్తారో మీకైతే చేసి అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియో లైక్ చేసి మొత్తం అయితే చూడండి. సబ్బు తయారు చేయడానికి ఫస్ట్ అయితే వేపాకులు అయితే తీసుకున్నా. ఇవి వచ్చేసి ముదురు వేపాకులు చూడండి. సబ్బు తయారు చేయడానికి లేత ఆకులు అయితే తీసుకోవద్దు, ముదురు వేపాకులు అయితే తీసుకోవాలి. ఆ వేపాకులు తెంపుకొని వాటిని మంచిగా నీటిలో కడిగి ఆరబెట్టుకోవాలి. సో ఆ తర్వాత సబ్బు తయారు చేయడానికి మనకు వచ్చేసి అలోవెరా అయితే కావాలి చూడండి. ఇది వచ్చేసి అలోవెరా, ఇది కూడా ఫ్రెష్ చూడండి. తర్వాత ఇది వచ్చేసి విటమిన్ ఈ ట్యాబ్లెట్ చూడండి. సబ్బు తయారీలో ఈ ట్యాబ్లెట్ అయితే ఒకటైతే వేయాలి. ఆ తర్వాత ఇది వచ్చేసి మెయిన్ చూడండి. ఇదేంటంటే సోప్ బేసు. ఇది వచ్చేసి అమెజాన్లో అయితే తీసుకున్నా. దీని రేట్ వచ్చేసి 300 చిల్లర అయితే పడ్డది. ఒక్కదాంతో మనం ఒక 5-6 సబ్బులు అయితే తయారు చేసుకోవచ్చు. సబ్బు తయారు చేసిన తర్వాత మనం అచ్చులు అయితే పోస్తాం కదా, అచ్చులు పోయడానికి ఇది వచ్చేసి సోప్ మౌల్ట్ చూడండి. ఇది కూడా నేను అమెజాన్లో అయితే తెప్పించిన. రేట్ వచ్చేసి 120 రూపాయలు అయితే పడ్డాయి. సో ఇక్కడ వచ్చేసి వివిధ షేప్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి సబ్బు ఎలా తయారు చేసుకోవాలో మీకైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ వేపాకులను, ఆ తర్వాత ఈ అలోవెరాను మనం మిక్స్ అయితే పట్టాలి. ఆ మిక్స్లో వచ్చేసి ఫస్ట్ అయితే వేపాకులు అయితే వేస్తున్నా.
గుప్పెడు వేపాకులు అయితే తీసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనం అలోవెరా అయితే వేద్దాం. రెండు వైపులా ముండ్లలాగా అయితే ఉంటాయి కదా, సో అవైతే కట్ చేసుకోవాలి. ఈ మిక్సీలో మనం అలోవెరా అయితే వేద్దాం. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి మిక్సీలో అయితే వేస్తున్నా చూడండి. వేపాకులు ప్లస్ అలోవెరా రెండైతే మనం మిక్స్ అయితే పడదాం. ఓకే చూడండి, వేపాకులు అలోవెరా అయితే వేసిన. సో ఇప్పుడు వచ్చేసి వీటిని మనం మిక్స్ అయితే పడదాం. చూడండి, మిక్స్ అయితే పట్టిన. ఇది వచ్చేసి ఇప్పుడు మనం వడగట్టుకుందాం. సో ఇందులో ఏంటంటే మనం నీళ్ళు వేయకుండా మిక్స్ అయితే పట్టుకోవాలి. నీళ్ళు వేస్తే ఏంటంటే సబ్బు అయితే పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది. వడగడుతున్నా, కొంచెం ఇట్లా ప్రెస్ అయితే చేసుకుందాం. సో ఇట్లా ప్రెస్ చేస్తే చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు లిక్విడ్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇట్లా ప్రెస్ చేసుకుంటూ మొత్తం లిక్విడ్ అయితే వడగట్టుకోవాలి. వడగట్టుకున్న లిక్విడ్ అయితే ఇట్లయితే ఉంది, గ్రీన్ కలర్లో చాలా బాగా అయితే కనిపిస్తుంది చూడండి. ఇందులో వచ్చేసి చిటికెడంత కొంచెం పసుపు అయితే వేసిన. ఆ తర్వాత ఇందులో వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే వేద్దాం, విటమిన్ ఈ ట్యాబ్లెట్స్. సో నేనైతే రెండు సబ్బులు తయారు చేద్దాం అనుకుంటున్నా. సో అందుకని ఇందులో వచ్చేసి నేను విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ రెండు అయితే వేస్తున్నా చూడండి. ఒక ట్యాబ్లెట్ అయితే వేసిన, ఆ తర్వాత ఇంకో ట్యాబ్లెట్ అయితే వేద్దాం. రెండో ట్యాబ్లెట్ కూడా విటమిన్ ఈ ట్యాబ్లెట్ వేసాను చూడండి. కలర్ వచ్చేసి చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇదైతే సోప్ బేస్ అయితే ఉంది కదా, రెండు సబ్బులకు సరిపడా సోప్ బేస్ అయితే తీసుకుంటున్నా. ఇంత సోప్ బేస్ అయితే తీసుకున్నా. సో దీన్ని వచ్చేసి మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నా. సో మళ్ళీ ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నా చూడండి. ఓకే, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసిన. ఈ సోప్ బేస్ను డబుల్ బాయిలింగ్ పద్ధతిలో కరిగించుకున్న తర్వాత ఈ లిక్విడ్ వచ్చేసి ఇందులో పోస్తే సబ్బుకు సంబంధించిన లిక్విడ్ అయితే తయారైపోతుంది. సో ఇప్పుడు దీన్ని అయితే మనం డబుల్ బాయిలింగ్ పద్ధతిలో కరిగిద్దాం రండి. ఇక్కడ వచ్చేసి ఒక గిన్నెలో నీళ్ళైతే వేడి పెట్టిన. ఈ నీళ్లు కాగిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ నీళ్ళలో పెట్టి కరిగిద్దాం. చూడండి, ఆ నీళ్ళు అయితే బాగా కాగినాయి. ఇప్పుడు వచ్చేసి ఇందులో అయితే పెట్టేసిన చూడండి. దీని వచ్చేసి మనం డబుల్ బాయిలింగ్ పద్ధతి అని అయితే అంటాం. చూడండి, దాదాపుగా కరిగిపోయింది, కొంచెం అయితే ఉంది చూడండి, మొత్తం కరిగిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా తయారు చేసుకున్న వేపాకు రసం అయితే ఇందులో అయితే పోస్తున్నా చూడండి. వావ్, చూడండి గ్రీనిష్గా కలర్ అయితే చాలా బాగా అయితే వచ్చింది చూడండి. సోప్ బేస్లో ఆ లిక్విడ్ వచ్చేసి చాలా బాగా అయితే కలిసిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం సోప్ మౌల్ట్ ట్రే అయితే ఉంది కదా, అందులో అచ్చులు అయితే పోసుకుందాం. చూడండి, లిక్విడ్ అయితే తయారైపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం అచ్చులు అయితే పోసుకుందాం. ఇక్కడ ఒకటి పోసిన తర్వాత ఇక్కడ ఒకటి పోస్తున్నా చూడండి. ఓకే, కరెక్ట్ రెండు సబ్బులకైతే లిక్విడ్ సరిపోయింది చూడండి. వావ్, చూడండి నిజంగా కలర్ వచ్చేసి చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి గది టెంపరేచర్లో గంట పాటు ఇలాగే వదిలేయాలి. సో అప్పుడు వచ్చేసి ఈ లిక్విడ్ వచ్చేసి మనకు సబ్బులాగా గట్టిగా అవుతుంది. అప్పుడు వచ్చేసి మనం సబ్బునైతే వాడుకోవచ్చు. గంట తర్వాత సబ్బు ఎట్లా తయారైందో చూద్దాం. ఆ గంట సేపు వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. మామూలుగా మనం గదిలో గది టెంపరేచర్లో కూడా ఇదైతే పెట్టవచ్చు. సో నేను వచ్చేసి తొందరగా స్టిక్కీగా కావాలని ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన, డీప్ ఫ్రిడ్జ్లో. మీకైతే చూపిస్తాను చూడండి. రెండు షేప్లు, ఇదొకటి రౌండ్ షేపు, తర్వాత ఇది వచ్చేసి ఇంకో షేప్ చూడండి. సబ్బులు వచ్చేసి స్టిక్కీగా అయితే అయిపోయినాయి. ఆ వేపాకుతోని సబ్బులు అయితే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ సబ్బులు వచ్చేసి ఈ వర్షాకాలంలో మనం వచ్చేసి రోగాల బారిన పడకుండా ఇవైతే చాలా బాగా అయితే పనిచేస్తాయి. ఇప్పుడు వచ్చేసి ఈ సబ్బులతోని చేతులు అయితే కడుక్కొని నురుగు ఎట్లా వస్తుందో చూద్దాం, మీకైతే చూపిస్తాను. సబ్బుతోటి చేతులు అయితే కడుక్కున్నాం. సబ్బును కొన్ని నీళ్ళు అయితే వచ్చిన చూడండి. చూడండి సబ్బు అయితే రుద్దుకుంటున్నా. ఓకే, వావ్, చూడండి కొంచెం సబ్బు పెట్టుకోగానే నురుగు అయితే చాలా బాగా అయితే వచ్చింది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.